నువ్వు మళ్ళీ ఎప్పుడొస్తావు దేవుడా, నా దేవుడా? నువ్వు ఎప్పుడొస్తావు దేవుడా, నా దేవుడా? నువ్వు ఎప్పుడు సారా తాగుతావు దేవుడా, నా దేవుడా? నువ్వు ఎప్పుడు బువ్వ తింటావు దేవుడా, నా దేవుడా? నువ్వు తుణుకలు ఎప్పుడు తింటావు దేవుడా, నా దేవుడా? నువ్వు సీసా సారా ఎప్పుడు తాగుతావు దేవుడా, నా దేవుడా? మా ఇంటికి ఎప్పుడు వస్తావు దేవుడా, నా దేవుడా? నాతోని పంచాయతీ ఎప్పుడు పెట్టుకుంటావు దేవుడా, నా దేవుడా? నీ పేరు ఆడిపోయినా దేవుడు, నా దేవుడా? సీసదార తాగే మొగోడోడంటే నా దేవుడా, నీ పేరే ముందరెళ్తుంది దేవుడు, నా దేవుడా. ఊకోరాదే, ఎంత చెప్పినా ఊకోవేందే అమ్మా? చెప్పి చెప్పి నోరు పోతూనే కుసోని కుసోని ఈడ మాకు పరిశాన్ అయిపోతుంది, ఊకో.
అది కాదు, ఆ ఇంతకు ఈ అన్న చచ్చిపోయినని ఎవరు చెప్పిర్రు? మీరు ఎందుకు ఏడుస్తుర్రు? పూల దండలు గీల దండలు జోరుగా వేసిర్రు. అసలు చచ్చిపోయిండా లేదా? నేనైతే డాక్టర్ని పిలుచుకొస్తా, జర ఆగురి.
సచ్చే పోయిందయ్యా నా దేవుడు, లేకుంటే అయ్యా నా దేవుడు, నాలుగిటికే లేచి నా దేవుడు సరదాగొచ్చి నా దేవుడు మమ్మల్ని అయితే గెలుగుతాడయ్యా నా దేవుడు. ఇవాళ నాలుగిటి కానించి దేవుడా నా దేవుడు ఇంకా లేవలేదయ్యా నా దేవుడు, అందుకే నా బాధ అయ్యా నా దేవుడు, అందుకే చచ్చిపోయిననే నా బాధ దేవుడా, ఓ దేవుడా. ఊకోరావే ఊకో, ఇంకా ఎందుకు ఏడుస్తున్నావు? నీవు చూసి నాకేడు పాపలేదు, ఊకోయే. గింత థమ్సప్ అన్న తాగే, లేకుంటే ఏసి ఏసి నువ్వు ఆనమటే సచ్చేటట్టున్నావు. గింత థమ్సప్ బాటిల్ they పోర్రి, ఇది దీనికి తాపుదా. ఏసేసి సచ్చే కాలం వచ్చింది దీనికి. నాకు థమ్సప్ వద్దు ఏమొద్దక్కో నా అక్క, నా దేవుడు నాకు అక్క నా అక్క, నాకు కావాలక్కో నా అక్క, నా దేవుడు ఉంటే అక్కో నా అక్క, నాకెంత ధైర్యం ఉండేదక్కో నా అక్క.
జరాగురు జరాగురు, ఏడ్చుదురు కానీ జరాగురు. నేను డాక్టర్ని తీసుకొచ్చిన. ఏది తెలుసుకోతోలిగానే శోకాలు కట్టిర్రు, లైన్లు కట్టిర్రు, పూల దండలు వేసిర్రు, అన్నీ వేసిర్రు. ఫస్ట్ డాక్టర్ అన్నా ఎవరన్నా చూసి చచ్చిపోయినని చెప్పిండా లేదా? ఏడిపోయి మొదలు పెట్టిర్రు ఏంది? జరుగురు జరుగురు, నేను ఫస్ట్ చూస్తా, జరుగు జరిగి చూసినాక చెప్తా. జరుగురు. ఉండా ఊడ్చిండా? ఏమో పూలదండలు గీలదండలు జోరు చేసిర్రు కదా, ఎప్పుడు పోవాలనే ఉన్నట్టుంది వీళ్ళకు. తీరు నీ అమ్మ పూలదండకు వారయ్య పూలదండ లేదేం లే, ఈడు చావలే ఏం చావలే, ఒకటే కూర్చొని ఏడుస్తురు. ఈ అమ్మ ఈడు ఎక్కువ తాగిండో ఎట్ట తాగి పాడైండో, చచ్చిపోలే చచ్చిపోలే ఒకటే శోకాలు కట్టి ఏడుస్తురు. నీ అమ్మ ఏడ దొరికిర్రు ఈ ఆడోళ్ళు?
లే లే, నీ తాగుబోతు ముఖం వల్ల మనువే, లే లేరా. తాగి సచ్చి ఒకటే ఒకటే ఓ అమ్మాయిలు ఓ ఓ సోకాలు కట్టి ఏడుస్తుంటే ఈడేమో తాగి ఆగేవని ఇంక సోయి లేదు స్వర్గం లేదు సచ్చిందని ఏడుస్తారు. లే లే సోయ అంటారా, లే లే. నీ ఆవుల ముఖంలో చెప్పు ఏడ దొరికిరు నీ అమ్మ. ఊకరు ఊకరు, ఏడ దొరికిన సంతరా ఇదే ఇట ఏడుస్తురు. ఆడు బతుకున్నాడు కూర్చో, అగో కూర్చొని సచ్చిండాడు. ఒకటే ఏడుపు పెట్టింది, ఏడుపు తగుల పెట్ట. ఏంది ఇంతమంది కూడురు, ఏమైంది అనుకురు, ఏం కథ, నాకేమైంది?
ఆ, ఏంది నా మొగుడు చచ్చిపోలేదా? ఇంకా బతికే ఉండా? అయ్యో నేను చచ్చిపోయినని ఇంతసేపు ఏడుస్తుంది కదా, బతికే ఉండా డాక్టరు? బతికే ఉండా మా ఆయన?
నీ ఏడుపు తగలబెట్ట ఆనికేం పుట్టింది? ఆ రాతరా మంచిగా గట్టి సార తాగి పన్నాడు అంటాడు, ఎక్కువ అయింది లేవలేదు. ఆడికే ఓ నువ్వు ఏడుపులు బొబ్బలు అబ్బలు గుబ్బలు గుబులు గుబులు అయ్యి ఏడుస్తీవి. నీ అమ్మ ఏడుపు తగలబెట్ట. ఓ నన్ను చూసి చేసి చూడమనేది లేదా? ఒకటే ఏడుపులు ఏడుపులు, ఏం ఏడుపులో ఏమని నీ అమ్మ ఎప్పుడు పోవాలనే ఉన్నట్టుంది.
ఆ, ఇదేంది డాక్టరు చచ్చిపోలేదా? ఇంకా బతికే ఉండా? ఓ అమ్మ, మేము పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఏడో వాటిని జర్రుంటే బొంతల తీసి గుంతల తీసి గుంతల పెట్టి వస్తుంటివి కదా. ఈ తాగబోతు ముక్కులా తొక్కు ఎంత బాగా ఓ బాగా తాగి బర్రెతిగా తాగి పండుకొని మమ్మల్ని ఎంత పరిచయం చేసే కదా పొద్దున్న నుంచి. ఆ మంచి నీళ్ళు లేక నీళ్ళు లేక బువ్వ లేక మేము ఏడ్చేసి సస్తివి. ఏం పుట్టారా నీకు?
ఓహో, నేను ఎప్పుడు పోవాలనే ఏడుస్తున్నా. ఆరైతే పోవాలని చూసిన ఆరు మీరు. అబ్బా బల ఉందిలే మామ.
ఓర్ బాడకావు, ఎంత పని చేస్తేవేమురా? మేము జర్ర ఉంటే గుంతల తీసి గుంతల నూకి వస్తుంటిమి. నీ తాగోతు ముక్కుల్లా తవ్వబెట్ట ఎంత బాగా తాగొచ్చి ఆ ఇప్పటిదాకా లేవైతివేమురా? జర్ర ఉంటే ఎత్తుకపోయి నిన్ను వేసి వస్తుంటిం కదరా, ఎంత పని చేస్తివి? తాగోతు ముక్కుల మనవడా. ఆ సచ్చిండు ఏదో ఒక రోజు మంచిగా ఏడుద్దామని నేను ఏడుస్తుంటే సావకుండా మళ్ళీ లేచింది కదా. ఈ తాగు నాశనం అయిపోను. తాగి మళ్ళీ ఇంత తన్నులు తినాలి. ఈడు ఇరవై నాలుగు గంటలు తాగుతాడు బాగా తెచ్చిందని మేము అందరు కూడా ఏడుస్తుంటే ఎంత బాగా లేచిందే వల్ల. ఈ డాక్టర్ పాడు కానీ డాక్టర్ ముక్కుల మనువయ్యా, ఈ ముఖంలో మన్ను అయ్యా ఎంత బాగా లేపిండు. జర్ర ఉంటే ఈయన గుంతల నూకొచ్చు అయిపోయా. అయ్యో దేవుడా, ఇంతో మళ్ళీ నేనేడ ఈపులు వాళ్ళ కొట్టించుకున్నాను దేవుడా.
బాగా అయిందా? బతికినోని పట్టుకొని ఒకటే ఏడుస్తురు, ఉండా పోయిండా పోయిండో పోయిండో అని. ఆడు బిర్రుగా తాగిండు, ఆయన లేవలేదు. ఓరికన్నా చూపియనన్నా చూపియాలన్నా ఏకంగా ఏడిపే పెట్టిర్రు దేవుడో దేవుడో అని. నీ అమ్మ ఏడ దొరికిర్రు వీళ్ళు దేశం మీద? నీ అమ్మ పాడుగాని. ఓరు వారి ఎంత పని చేస్తుంటివి కదరా. మేము జర్ర ఉంటే ఆ గుంతల నూకి వస్తుంటిమి. ఆ ఏం సారదాయినవరా నీ సారదాగులో పెట్ట. ఆ ఎంత బాగా నువ్వు గింత పని చేస్తువేవురా, సచ్చిందని మేము ఏడ్చేసి ఆ పొద్దున్నుంచి ఎట ఇప్పుడు ఇంకా అన్నీ తీసేద్దామని అన్నీ తయారు చేస్తే జరుంటేవా. ఎంత పని చేసుకుంటివేవురా పనికి మళ్ళడా. తాగుడా తక్కువ తాగరాదురా, ఏమైతుందిరా, ఏం పుట్టిందిరా నీ తాగుడు తాగులో పెట్ట.
ఊరు వారి, ఎంత పని చేస్తివేమురా? ఆ తాగుడు ఎంత పని చేస్తుందేమురా? ఏడుస్తే ఏడుస్తివేమో కానీ ఎతకపోయి నిన్ను ఏట్ల మునిగి వస్తుంటిం కదరా. ఎంత బాగా తాగి లేవకుండా పోయినావు, ఎందుకురా గంత పని చేసినావు? నీ పనికి మళ్ళీ మొఖం వల్ల చెప్పు, ఎందుకురా అంత తాగుడు? తక్కువ తాగితే ఏమాయరా?
వాయమ్మో, నా కాడ సారదాయి సచ్చిందని నన్ను తిడతారని నేనెంత భయపడుతుంది కదా. ఆ ఇంత మతి లేకుండా తాగిండు, నేను ఆడికి అనుకుంటూనే ఉన్నా. గట్టి సార తాగిండు, చెప్తే నన్ను తిడతారని నేను సప్పుడగాంట ఊకున్నా. గాని ఏమో నిజంగానే సచ్చిండేమో సొరగోని అనుకున్నా. వద్దొద్దంటే పోయి పోయి వదినా అని పోపించుకుండు గట్టి సారా. ఈ పిల్లగాని ముక్కు కూడా ఏ ఏం చేదును, ఇంత పని చేసే నన్ను తిడతారని నేనెంత భయపడుతున్నా. ఏంటంటే మీదికి కూడా అట్లా ఏడుస్తున్నా కానీ లోపల నాకు మామూలుగా అయితే లేదు భయం. సారమ్మి ఎంతమందిని చంపుతావు అని నన్ను అంటారేమో అని నేనైతే భయపడి సచ్చిన. అయ్యా మా నాయన లేచిండు, మా నాయన లేచిండు, మా నాయన లేచిండు, మా నాయన లేచిండు. అమ్మా నాయన లేచిండే, చచ్చిపోలేదు, నువ్వు ఒకటే ఏడుస్తుంది. అమ్మా నాయన లేచిండు, ఓ పెద్దమ్మ మా నాయన లేచిండే, ఓ తాత మా నాయన లేచిండు, ఏం లేచిండు, మా నాయన లేచి కూసుండు, మా నాయన లేచి కూసుండు, మా నాయన లేచి కూసుండు. లేచిండ్రా ఈ తాగుబోతు బాడకావు లేచిండు. ఆ సచ్చిండు, బాగా పోయింది నా పీడ. నిమ్మలంగా నేను తునకలు వండుకొని మంచిగా తిని హాయిగా సంతోషంగా టీ పెట్టుకొని పన్నామంటే మళ్ళీ లేచింది తాగుబోతు బాడకావు. రామాయణ ఇంకొడవనట్టుందా దేవుడు పాడుగాను. ఏం దేవుడా నచ్చలేదా ఇది నీకు? మళ్ళా తోలిచ్చిన కిందికి సచ్చిందంటే జర్రసేపు ఆ డాక్టర్ బాడకావు రాకున్నా నేను గుంతలో తీసి పూడ్చి పెట్టొద్దు. నువ్వు ఏం చేయనమ్మా, మళ్ళీ నా మెడకు తగిలిచ్చారు. నైట్ నైట్ నేను ఏంటికి పోయి దాచుకోవాలి, ఓలింటికి పోవాలి దెబ్బలతోని. వీడు తుంకలు సర్వ తింటాడు, గింత కూడా ఉంటాడు మాకు. చారు చారు మేము తింటాడు, తుంకలన్నీ ఆడు తింటాడు. ఏం చేయదు, నాకు గిన్నె కూడా దొరకలేవాయా. బాగా వచ్చింది నాది ఏది లేకుండా నేను అనుకుంటే మళ్ళా బతికిండు. ఆ డాక్టర్ కూడా ముక్కుల సార్ వేయి సార్ రాని అని. నేను చేసైనా చంపేస్తాను నేను, కానీ నేను ఈయన బతికించిన అనుకో ఆయన చంపేస్తాను నేను.
నీ అమ్మ ఎవ్వని కాడు ఈడు ఎందుకు బతికిండు అన్నట్టే ఉంది కానీ బతికిండని సంతోషపడేటోళ్ళే సు- కనిపిస్తలేను. ఇంతసేపు ఇంత బాధపడి ఏడ్చిన ఆయన పెళ్ళ ముఖంలో కూడా బాధే ఉంది ఈడు బతికిండని, కానీ సంతోషం అయితే కనబడతలేదురా మామ. బల ఉంది, బల ఫీల్ ఉందిరా మామ ఈ సావు అయితే.
ఇక లేవరాదురమ్మా, వేసిన కాడికి రాలు కానీ. ఓ అమ్మాయి మనగాడు మూతవారి పోయిందని ఒక్కటే సోకాలు గట్టి ఏడిస్తే లేవరాదు. ఇంకా ఆనికే ముట్టింది. ఆడు సీసా సార గట్టి తాగి పన్నాడు. ఇది ఒకటే అగుడు చేసి బువ్వ నీళ్ళు లేకుండా పొద్దు నుంచి నువ్వు లేవరాదరమ్మ, బువ్వ వండుకొని ఇంత కడుపులో వేసుకున్నావు. ఈయన కోసం ఒకటే ఈయన గోషిగాడు బతికి గొల్ల గొల్ల గొల్లకొచ్చిందని ఒకటే ఏడుపులు తూడుపులు. ఎంత బాగా నీ ఇజ్జ తప్పినోడు. తక్కువ తాగితే ఎవరా నీ తాగుడు ముక్కుల సాడు పోయి తాగుపోతాడా? ఆ తక్కువ తాగితే ఏమైంది? ఇంతమందిని ఇంత బాధ పెడితే సచ్చిందని మేము ఆగమైతివి. ఆ ఎరగక మేము కానక గుంతల నూకి వస్తుంటివి నీ తాగుబోతు ముక్కుల మనవయ్య. తాగుతాడు లేవరా, లేసావరా మంచం నుంచి మంచం మీద వని అయ్యా. నీ తాగుబోతు ముక్క ఎట్టయితే నేను జర్రసేపు ఉంటే ఎత్తుకపోయి వేసేస్తుంటివి. తమాషా కూర్చున్నావయ్యా మంచం మీద. లే నీ తాగుబోతు ముక్కల చెప్పులే లే.
ఇక లేవరాదురమ్మ, లేవరాదురు. ఇంకా ఏం చూస్తుర్రుగా? ఇక లేచిండు ఆడు లేరు వీళ్ళు. మీరు కూడా లేచి లేరు, ఓన్ పని ఆడు చేసుకోపోరు, వాళ్ళు ఇళ్ళ కాలు పోరి.
ఓ అన్న, ఇంత సారా తెస్తావే, పానమంతా ఎట్నో ఉంది.
ఓయమ్మో, ఈయన ముక్కుల సాడు, ఈయనకి సార కావాలంటే ఈయన ఎట్ట కొట్టాలి, ఈ తీసి కొట్టాలి ఈయన్ని. ఆ దోస్తులు ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఎందుకంటే రెండు వందల సబ్స్క్రైబ్స్ దాటిరనమాట. ఇంకా మన ఛానల్ అయితే మంచిగా ఆదరిస్తుర్రు. ఆ ఇంకా ఈ వీడియో అయితే ఈ వీడియో మీద మనకైతే ఒక యాభై వంద దాకా లైక్స్ వస్తే పార్ట్ ఫోర్ కూడా ఇంకా కామెడీగా ఉంటుంది. మంచిగా చేయండి, మంచిగా లైక్ చేయండి, మంచిగా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, మంచిగా కామెంట్స్ పెట్టండి. ఓకేనా దోస్తులు? సూపర్ ఉంది కదా. నవ్వి నవ్వి నవ్వినంత పూరి ఎంత నవ్వుకుంటే అంత మీకు పండుగే పండుగ. ఓకేనా దోస్తులు? మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. మనం ఈ రోజు అయితే సంతోషంగా వీడియో అయితే పెడుతున్నాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఫుల్ దావతి. ఓకే, మీరు కూడా థమ్స్అప్ తాగి హాయిగా దావత్ చేసుకోండి. మేము కూడా ఏడ్చి ఏడ్చి అలసిపోయినాము. మేమైతే థమ్స్అప్ తాగుతాము, లేకుంటే మా ఆయన నట పోయి కళ్ళు బొట్టు తెమ్మంట. ఎండకు సలసల ఉంటుంది కళ్ళు అయితే తాగుతా నేను. మీరు కూడా ఏదో మీరు తాగేది తెచ్చుకొని ఫుల్ చిల్లవ్వండి. ఓకేనా? మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయరి, గంట సింబల్ గట్టిగా నొక్కుర్రి. నొక్కితే మంచిగా నోటిఫికేషన్ వస్తుంటుంది మన ఛానల్ మనం ఎప్పుడు పెట్టిన వీడియో అప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్? మంచిగా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పుండ్రి. ఆ పక్కన వాళ్ళ నాల నీళ్ళని తెలిసిన వాళ్ళకి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైకులు నొక్కుర్రి. నొక్కితే ఇంకో పది మంది చూసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఓకేనా? ఇప్పుడైతే మేము ఏ చేసి అలసిపోయినాం ఫ్రెండ్స్. ఆ థమ్స్అప్ అయితే తాగనీకపోతున్నాం. Okay, bye. మరో వీడియో కావాలంటే ఈ వీడియోకి వంద లైకులు అయితే నొక్కుర్రి.